నువ్వు నాతో ఉండాలి రిలేషన్‌లో, లేదంటే మీ అక్కని విడాకులు ఇచ్చేస్తా అన్నట్టు బ్లాక్‌మెయిల్ చేశారు.
ఉండాలి. విడాకులిస్తా ఏదో చేసి తన్ని ప్రాబ్లమ్ ఒప్పించి పెళ్లి చేసుకున్నా.
ఓకే. శారీరకంగా
మళ్ళీ నన్ను ఇప్పుడు ఏం చెప్తే నన్ను ఇంట్లో కూడా రానివ్వరు. నా లైఫ్ ఇప్పుడు చచ్చిపోవడం తప్ప నాకింక దీనికి దారి లేదు.
అండి.
పడాలి సార్. నా లైఫ్ పాడు చేసి, నా సిస్టర్ లైఫ్‌ని పాడు చేసి, వాడు హ్యాపీగా ఉండి బ్లాక్‌మెయిల్ చేయడం ఏంటి సార్ అసలు?
పడుతుంది ఖచ్చితంగా.
లైఫ్‌తో అమ్మాయిల లైఫ్‌తో ఇలా వాడిని నమ్మి నేను పెళ్లి చేసుకొనొచ్చి మా ఇంట్లో నేను నా మొగం చూపించుకోలేక, నా చెల్లి లైఫ్‌ని పాడు చేసి నేను చచ్చిపోతే ఇక్కడితో సమస్య తీరిపోదు అని ఆలోచించి వాడిని ఇంకోసారి ఇలాంటి తప్పు చేయకుండా ఉండాలి.
సమస్య తీరిపోదు. ఓకే.
అంటే ఏ శిక్ష వేస్తారో నాకు తెలీదు. వాడికైతే పంపించాలి, జైలుకి పంపించి వాడికి చిప్పకూడు తినిపించాలి.
Hello guys, welcome back to new video. మన స్టూడియోకి అయితే మనతో మాట్లాడడానికి, తన లైఫ్‌లో జరిగిన పర్సనల్ విషయాలు మొత్తం షేర్ చేసుకోవడానికి అయితే మన స్టూడియోకి అయితే వచ్చేసారు లావణ్య గారు. తన లైఫ్‌లో ఏమేమి జరిగిందో మొత్తం మనం అడిగి తెలుసుకుందాము. నమస్తే లావణ్య గారు, చెప్పండి.
నమస్తే. నా పేరు లావణ్య. మాది హైదరాబాదే.
ఓకే.
నాకు పెళ్ళయ్యి 6 సంవత్సరాలు అవుతుంది.
ఓకే. లవ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజా?
లవ్ మ్యారేజే సార్.
లవ్ మ్యారేజేనా?
Love మ్యారేజే.
okay. ఫస్ట్ అయితే ఎవరు ప్రపోజ్ చేశారు?
ఆ! మా ఆయనే చేశారు.
ఓహ్! మీ ఆయనే. ఓకే. ఓకే. కాలేజ్ లవ్ స్టోరీనా మీది?
ఆ! లేదు. ఆఫీస్‌లో డ్యూటీ చేస్తూ.
Okay. Okay. Job. Okay.
హ్మ్.
Okay. మరి ఎలా అంటే ఇంట్లో ఒప్పించి మరి మ్యారేజ్ చేసుకున్నారా? లేదా బయట వెళ్ళిపోయారా?
లే లవ్ చేసా. ఆయన్ని నమ్మా. చాలా చూసుకుంటాడని.
ఓకే. మీ ఫ్యామిలీ వాళ్ళు ఒప్పుకున్నారా మ్యారేజ్‌కి?
నమ్మి లేదు, లేదు. నేను ఒప్పించి ఆయన్ని చేసుకున్నా.
ఓకే. గుడ్. గుడ్.
ఆయన ఒప్పించుకుని చేసుకున్నాక మా లైఫ్ ఇప్పుడు 6 సంవత్సరాలు అవుతుంది పెళ్ళయ్యి.
ఓకే.
బానే ఉంది అప్పటి వరకి.
మరి పిల్లలు ఎంతమంది?
ఇంకా లేదు.
ఓకే. 6 ఇయర్స్ అవుతుంది. ఇంకా ఓకే.
ఆ! ఇంకా లేదు. సో, బానే ఉన్నాం. కానీ మధ్యలో ఒక 4 సంవత్సరాలకు ముందు మా చెల్లి ఇక్కడే చదువుంది నాకు. ఇక్కడ ఉండాలంటే మేము ఉంటున్నాం కాబట్టి మా ఇంట్లోనికొచ్చి మా ఇంట్లోనే ఉంటుంది. ఉంటుంది. ఇంకా బానే ఉంది మా లైఫు. కానీ ఈ మధ్యలో సిట్యుయేషన్ ఏంటంటే మా ఆయనలో కొంచెం మార్పు జరిగింది. సో, ఆ మార్పు ఏంటి అంటే ఇలాంటా మార్పు ఎవ్వరి లైఫ్‌లో కూడా జరగకూడదు.
ఓకే. ఓకే.
అంత జరిగింది.
ఓ
సో, చెప్పుకోవడానికి గూడా నాకు అసలు మాటలు రావట్లేదు.
ఓకే. మీ లైఫ్‌లో జరిగిన పర్సనల్ విషయాల్ని సమాజంలో అంటే అందరికీ షేర్ చేస్తూ చెప్పి ఇంకోరి జీవితంలో ఇలా జరగకుండా ఒక మెసేజ్ ఇస్తున్నారు.
వే అవును sir.
Okay. Thank you so much అండి. మీలాంటోళ్ళు ఉండాలి. చెప్పండి.
సో, అయితే ఇంకా మార్పు జరిగితే మా చెల్లి ఇక్కడ చదువుతుంది. మా చెల్లి చదువుతుంటే మొన్న తెలిసింది తనకి బాలేకపోతే హాస్పిటల్‌కి తీసుకెళ్తే తనకు 5 నెలలు ప్రెగ్నెంట్ అని.
ఓహ్! ఓకే. ఎలా జరిగిందిది మరి?
అది ఎలా జరిగిందంటే సార్, సో, మా ఆయన తను ఎప్పటినుంచో టార్చర్ పెడుతూ, బెదిరిస్తూ తనతో శారీరకంగా ఉంటున్నారంట సార్.
అంటే ఇన్ని జరుగుతున్నా వాళ్ళిద్దరి మధ్య ఇన్ని ఎఫైర్ ఉన్నా మీకు తెలీదా?
తెలియలేదు సార్ నాకు.
అంటే ఒకే ఇంట్లో ఉంటున్నారు కదా!
కానీ తెలియలేదు సార్ నాకు.
ఓకే.
అంటే నేను కూడా జాబ్ చేస్తా.
బయటికి వెళ్తుంటా. తను కాలేజ్‌కెళ్ళి వస్తుంటది.
ఓకే.
ఈయన జాబ్ చేసి వస్తుంటారు. సో, ఇంత జరిగిందని ఇప్పటి వరకు కూడా తెలియలా. తనకు అడిగితే ఏడ్చి ఇలా చెప్పింది సార్.
ఓకే.
ఇలా చెప్తే ఇప్పుడు నేను బెదిరించి నువ్వు ఒప్పుకోకపోతే మీ అక్కను వదిలేస్తా, లేదంటే మా ఇద్దరి జీవితాల్లో నాశనం చేస్తా అని ఇలా బెదిరిస్తున్నారు సార్.
అంటే స్టార్టింగ్. ఓకే. ఇంత జరుగుతున్న మీ చెల్లెలు ఇలా జరుగుతుంది అక్క అని మీకు చెప్పలేదా?
చెప్పలేదు. తనని భయపెట్టారంట.
అంటే మీ చెల్లెలు గారు కూడా ఇష్టమేనా ఆయనతో, మీ ఆయనతో ఎఫైర్?
లేదు సార్. తనకి బ్లాక్‌మెయిల్ చేశారు సార్. బ్లాక్‌మెయిల్ చేసి అంటే మరి ఏం చేశారంటే తనని నేను బయటికెళ్ళినప్పుడు ఏదో చేసి మీ అక్కతో చెప్తే మీ అక్క డైవర్స్ ఇచ్చేస్తా.
బ్లాక్‌మెయిల్ అంటే ఎలా? బ్లాక్‌మెయిల్ అంటే ఏం చేశారు?
నీ మీద ఇలా లేనిపోని నువ్వు అని
ఓకే. ఓకే. ఆహా! ఓకే. నువ్వు నాతో ఉండాలి రిలేషన్‌లో, లేదంటే మీ అక్కని విడాకులు ఇచ్చేస్తా అన్నట్టు బ్లాక్‌మెయిల్ చేశారు.
ఉండాలి. విడాకులిస్తా ఏదో చేసి తనని ట్రాప్‌లో పెట్టేసాను శారీరకంగా.
ఓకే. శారీరకంగా ఓకే.
తనకి ప్రెగ్నెంట్ కూడా వచ్చింది.
అయింది. ఓకే.
సో, ఇప్పుడు ఏం చేయాలి? మా అక్క నా జీవితాన్ని ఆలోచించాలా? మా చెల్లి జీవితాన్ని ఆలోచించాలా? నా లైఫ్‌ని ఏం చేయాలో కూడా నాకేం తెలియట్లేదు. సో, ఎవరితో చెప్పుకోవాలో కూడా తెలియట్లేదు సార్.
ఓకే.
నాకు సావే దిక్కనుకుంటున్నా నేను. అదే అనుకున్నా నాకేంటి ఈ లైఫు మా ఇంట్లో చెప్పాలా? నేను ఒప్పించి పెళ్లి చేసుకున్నా. మళ్ళీ నన్ను ఇప్పుడు ఏం చెప్తే నన్ను ఇంట్లోకి కూడా రానివ్వరు. నా లైఫ్ ఇప్పుడు చచ్చిపోవడం తప్ప నాకింక దీనికి దారి లేదు అనుకున్నా సార్.
అలా అయితే అనుకోకండి మేడం. ఫీల్ అవ్వకండి. ఇలాంటి లైఫ్‌లో కొంతమందికి ఇలా జరుగుతూ ఉంటుంది. కానీ ధైర్యంగా మీరు స్టూడియోకొచ్చి నాకు జరిగినట్టు వేరే వాళ్ళకి జరగకూడదని చెప్పి సమాజానికి ఒక మెసేజ్ ఇస్తున్నారు. మీలాంటి భార్యని వదులుకున్నందుకు, మీలాంటోళ్ళని పెళ్లి చేసుకొని ఇలా దూరంగా పెడుతూ మీ సిస్టర్‌తో రిలేషన్‌లో ఉన్న అలాంటి వ్యక్తికి ఖచ్చితంగా శిక్ష అనేది పడుతుంది. కానీ వెరీ గుడ్ మేడం అసలు.
సో, కానీ అదే నేను ఆలోచించా సార్. నేను చచ్చిపోతే ఇక్కడితో సమస్య తీరిపోదు అని ఆలోచించి, వాడిని ఇంకోసారి ఇలాంటి తప్పు చేయకుండా ఉండాలంటే, నేనిలా మీ సాయంతో, మీ సపోర్ట్‌తో వాడిని ఏదో చేయాలని, మీ సపోర్ట్ కావాలని నేను ఇక్కడికొచ్చా సార్.
సమస్య తీరిపోదు. ఓకే. ఓకే మేడం. మీరు కరెక్ట్ ప్లేస్‌కే వచ్చారు. ఇలాంటి మృగాలకి సరైన శిక్ష పడుతుంది. మీరు చేసిన మంచి పని ఏమంటే ఇక్కడొచ్చి మా స్టూడియోలో లైవ్‌లో ఇవన్నీ చెప్పడం అయితే నలుగురికి మెసేజ్ ఇస్తున్నారు మీరు. చాలా గ్రేడు. మీలాంటి పవిత్రమైన భార్యను వదులుకున్నందుకు, ఇలా ట్రాప్ చేసి మీ సిస్టర్‌తో రిలేషన్‌లో ఉన్నందుకు ఆయన సిగ్గుపడాలి. ఖచ్చితంగా ఈ వీడియో అనేది చాలా మంది చూస్తారు. దీని మీద అయితే ఖచ్చితంగా శిక్ష, ఆయనకైతే శిక్ష అయితే పడుతుంది. చెప్పండి.
పడాలి సార్. నా లైఫ్ పాడు చేసి, నా సిస్టర్ లైఫ్‌ని పాడు చేసి, వాడు హ్యాపీగా ఉండి బ్లాక్‌మెయిల్ చేయడం ఏంటి సార్ అసలు?
పడుతుంది ఖచ్చితంగా.
లైఫ్‌తో అమ్మాయిల లైఫ్‌తో ఇలా వాడిని నమ్మి నేను పెళ్లి చేసుకొనొచ్చి, మా ఇంట్లో నేను నా మొగం చూపించుకోలేక, నా చెల్లి లైఫ్‌ని పాడు చేసి నేను ఎలా? కానీ అలాంటి వాడి కోసం నేనెందుకు చావాలి సార్? వాడికి శిక్ష పడితే ఇంకెప్పుడు ఎవ్వరు ఇలాంటి తప్పు చేయకుండా ఉండాలనేదే నా
వెరీ గుడ్ అండి. అంటే ఈ సమాజంలో నేను బాగుంటే చాలు అనుకునే వాళ్ళు చాలా తక్కువ మంది. అంటే అలా అనుకో, నేను బాగుంటే చాలు అనుకునేవాళ్ళు. కానీ మీ లైఫ్‌లో ఇంత జరిగినా మీ పర్సనల్ విషయాల్ని షేర్ చేసుకుందాం. నేను అందరితో చెప్తే నలుగురికి ఈ విషయం తెలిసి ఇంకోరింట్లో ఇలా జరగకుండా ఉండడం కోసమని తెగించుకొని ముందుకొచ్చి, మేం బ్యాడ్ అయిపోయినా పర్లేదు, నలుగురు మా గురించి ఏమనుకున్నా పర్లేదు. కానీ మా మా లైఫ్‌లో జరిగింది నలుగురికి తెలియాలని ధైర్యంగా ముందుకొచ్చి మా స్టూడియోలో మొత్తం వాళ్ళ పర్సనల్ విషయాలు మొత్తం చెప్తున్నారు లావణ్య గారు. నిజంగా మీకంటే గొప్ప వాళ్ళు ఎవరు ఉండరు. నిజంగా మీలాంటి వైఫ్‌ని మోసం చేస్తున్నందుకు, మీలాంటోళ్ళని వదులుకున్నందుకు తను సిగ్గుతో కుమిలిపోయి చచ్చిపోవాలసలు. కానీ ఇది చాలా అంటే చాలా గ్రేట్ లావణ్య గారు. వాళ్ళ పర్సనల్ విషయాన్ని మొత్తం మన స్టూడియోకి వచ్చి షేర్ చేసుకుంటూ సమాజానికి సమాజానికి ఒక మెసేజ్ ఇస్తున్నారు.
తనకి శిక్ష పడేలా
చెప్పండి మేడం.
శిక్ష పడాలి సార్. తనకి చేసిన తప్పుకి అనుభవించాలి. అంటే తను ఇంకెప్పుడు లైఫ్‌లో ఎందుకు చేశానని బాధపడుతూ ఉండాలి. అంటే ఏ శిక్ష వేస్తారో నాకు తెలీదు. వాడికైతే పంపించాలి, జైలుకి పంపించి వాడికి చిప్పకూడు తినిపించాలి.
ఓకే. అసలు నేను బాగుంటే చాలు అనుకునే లోకంలో నేను నన్ను బ్యాడ్ అనుకున్నా పర్లేదు, నా ఫ్యామిలీని బ్యాడ్ అనుకున్నా పర్లేదు. ఈ విషయం నలుగురికి తెలిసి వాళ్ళు జాగ్రత్త పడాలి. ఇంకొకరి లైఫ్‌లో ఇలా జరగకుండా ఉండడం కోసమని ముందుకొచ్చి ధైర్యంగా మహాకాళిలా ముందుకొచ్చి చెప్తున్నారు. నిజంగా చాలా అంటే చాలా గ్రేట్ మేడం. మీ లైఫ్ చాలా బాగుంటుంది. మీరు చనిపోవడం కాదు, తనని చనిపోయేలా చేయాలి మీరు. మీలాంటి వాళ్ళు ఉండాలి ఈ కాలంలో. చూసారు కదా ఫ్రెండ్స్, బయటైతే సమాజంలో చాలా జరుగుతుంది ఇలాగా. మన లావణ్య గారికి జరిగినట్టు ఇంకెవరికి జరగకుండా ఇలాంటి వీడియోల్ని అందరికీ చూసేలా షేర్ చేసి ఇంకో నలుగురికి చెప్పండి, చూపించండి. ఇలా అయితే సమాజంలో చాలా జరుగుతుంది. ఇంకా ఇలా లావణ్య గారు ఇచ్చిన సమాధానానికి వాళ్ళ ఆయనకి శిక్ష పడేలా ఈ వీడియో మొత్తం ఇంకో నలుగురికి చూపించి ఇలా ఎవరికీ జరగకుండా మీరు చేయాలి. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా మేడం?
ఇంకేం లేదు సార్. నాలాంటి ప్రాబ్లమ్ ఇంకెవ్వరికీ రాకూడదు. సో, మళ్ళీ ఇంకెవరైనా తప్పు చేయాలంటే భయపడేలాగా మీరు సపోర్ట్ చేస్తారని మీ దగ్గరికొచ్చాను సార్ నేను.
ఖచ్చితంగా మేడం. మీరు కరెక్ట్ ప్లేస్‌కే వచ్చారు. మీరు కరెక్ట్ ప్లేస్‌కే వచ్చారు. ఖచ్చితంగా మీ ఆయనకి శిక్ష పడుతుంది. మీ వల్ల ధైర్యంతో మహంకాళిలా ముందుకొచ్చి మరి మీ పర్సనల్ విషయాలు మొత్తం మా స్టూడియోలో వచ్చి చెప్పారు. ఖచ్చితంగా మీ వల్ల ఇంకో తప్పు జరగకుండా కొన్ని ఫ్యామిలీలు, మీలాగున్న కొన్ని ఫ్యామిలీలు జాగ్రత్త పడతారు. కానీ కరెక్ట్ మెసేజ్ ఇచ్చారు మీరు. ఖచ్చితంగా వీళ్ళ ఆయనకి శిక్ష పడాలని అనుకుంటున్నాను. Thank you so much అండి.
Okay sir.
Thank you so much Lavanya గారు.
Thank